Thank you. వచ్చాను వచ్చినప్పుడు మీరే చూస్తున్నారు విపరీతంగా సరే మీడియా మీరు కూడా స్పాంటైనియస్గా వచ్చారు అదే వారిగా పబ్లిక్ కూడా పెద్ద ఎత్తున వచ్చారు అందరినీ ఇచ్చిన కాగితాలని తీసుకున్నాను వారి యొక్క మనోభావాలు కానీ వాళ్ళ సూచనలన్నీ తీసుకున్నాను చాలా మంది ఏంటంటే పార్టీ వాళ్ళు అందరూ మాట్లాడినప్పుడు కూడా ఇక్కడ కూడా పార్టీని బలోపేతం చేయండి మేము పార్టీని నమ్ముకున్నాం ఎప్పటి నుంచో పనిచేస్తున్నాం ఇంకా చాలామంది పార్టీకి పనిచేయాలని కోరుకుంటున్నారు మనం చేసిన అభివృద్ధి కూడా తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకున్నారని చెప్పి పదే పదే చెప్పారు అన్ని వాళ్ళ యొక్క ఆలోచనలు తీసుకున్నాను తీసుకున్న తర్వాత ఏ విధంగా ముందు తీసే పోవాలి తెలుగుదేశం పార్టీ తెలుగు జాతి కోసం పెట్టిన పార్టీ ఇక్కడే హైదరాబాద్లోనే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది అలాంటి పార్టీ తెలుగు జాతి ఉన్నంత వరకు ఈ పార్టీ ఉండాల్సిన అవసరం ఉంది అందుకని ఈరోజు అందరూ ఒక మనోభాల్ని ఏ విధంగా పార్టీని బలోపేతం చేయాలి ఇక్కడ ఉండే ప్రజానికానికి ఏ విధంగా అందుబాటులో ఉండాలనో ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటాం ఇన్ కోర్స్ ఆఫ్ టైం ఏం చేస్తే బాగుంటుంది ఆలోచించి దాని ప్రకార ప్రణాళిక తయారు చేసి ముందుకు పోతాను నేను ఏ విషయం కూడా ఇప్పుడు మాట్లాడను ఎందుకంటే మీరు ఏ విషయం కూడా నేను ఇక్కడ కమిటీగా చెప్పలేను ఎందుకంటే కోటమి కానీ పార్టీలు కానీ అవన్నీ చాలా విషయాలన్నీ కూడా ఆలోచించి అందరూ కలిసి చేసుకుంది కూటమి ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ కార్యకర్తలు ప్రజల మనోభావాల ప్రకారం ఏం చేయాలని ఆలోచిస్తున్నా రాబోయే రోజులు ఒక యాక్షన్ ప్లాన్ వన్ బై వన్ బై వన్ వన్ బై వన్ అందుకని ఎక్కడైనా సరే స్ట్రాటజీ ముందు చెప్పరు అప్రోపరియట్ టైంలో రైట్ స్ట్రాటజీ ఉంటుంది దాని ప్రకారం ఆలోచిస్తాం వన్ బై వన్ వన్ బై వన్ అందుకే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఇక్కడ అధ్యక్షుని మేము పెట్టలేదు అదే సమయంలో ఈ ప్రాంతంలో ఎలక్షన్లు కూడా రెండు ఎలక్షన్లు మేము పోటీ కూడా చేయలేదు నేను నేనేమంటానంటే నేను ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఊహాజనికమైన క్వశ్చన్స్ ఆన్సర్ చేయడం కరెక్ట్ కాదు మీరందరూ కూడా నన్ను నలభై ఏళ్ళు చూశారు నాతో కలిసి పనిచేశారు ఓసారి అన్ని క్వశ్చన్స్ ఒకేసారి సమాధానం కూడా ఉండదు ఇక్కడ ప్రజల మనోభావాలు పెట్టుకొని నేను కూడా వాళ్ళకు గౌరవించాల్సిన అవసరం ఉంది అంతవరకే ఆలోచిస్తున్నా ప్రకాష్ రెడ్డి నేనేమంటానంటే ముందే దానికి వర్తిస్తుంది ఊహాజనితమైన క్వశ్చన్ సమాధానం ఉండదని కాబట్టి ఎమాజిన్ క్వశ్చన్స్ వద్దు అందుకే నేను ఒకటే చెప్తాను మీ అందరికీ ఏం చేయాలి ఎట్లా చేయాలి పార్టీని ఎట్లా బలోపేతం చేయాలి ప్రజలకు పార్టీని కార్యకర్తలకు పార్టీని అందుబాటులో ఎట్లా పెట్టాలని ఆలోచిస్తున్నా ఇన్ కోర్స్ ఆఫ్ టైం మీకు ఒక క్లారిటీ ఇస్తా ఏం లేదు ఏమండి ఇంత ఇప్పుడు నాకేంటంటే మీరు తెలుగుదేశం పార్టీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మొట్టమొదటి నుంచి కూడా తెలుగు జాతి కోసం నిరంతరం పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ రోజు హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ పట్టణంలో పెట్టడానికి విశ్వ ప్రయత్నాలు చేసి ఒక మంచి ఎకో సిస్టమ్ క్రియేట్ చేశాం ఇక్కడ వచ్చిన ముఖ్యమంత్రులందరూ కూడా రాజశేఖర రెడ్డి మొదలుకొని రేవంత్ రెడ్డి గారి వరకు ఎవరు డెస్ట్రాయ్ చేయలేదు ఎకో సిస్టాన్ని అదే మరిగా మనం మేము ఆ చేసిన పనులు ఆటో లో ఉన్నాయి ఈ ప్రజానికానికి మంచి జరిగింది దానికి నేను సంతోషపడుతున్నాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే టోటల్గా విధ్వంసం జరిగింది నా టైంలో నేను నాలుగోసారి ముఖ్యమంత్రిని ఫోర్త్ టైం ముఖ్యమంత్రి అయితే మొత్తం అక్కడ చూస్తామంటే నాకే అర్థం కావడం లేదు బ్రాండ్ ఇల్లే దెబ్బతినింది అప్పుల పాలైపోయాం ప్రతి ఒక్క వ్యవస్థ విధ్వంసం అయింది మళ్ళీ రీబిల్డ్ చేయాలి అలాంటి సందర్భాలు అక్కడ రీబిల్డ్ చేయాలి ఇక్కడ మనోభావాలు గౌరవించాలి రెండో జరగాలి వీళ్ళు అరికెట్ ఆ అమ్మాయికి అమ్మాయికి ఒకసారి నేను ఏమంటానంటే ఒక పార్టీ బలమైన పార్టీ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ తర్వాతనే వేరే పార్టీలు ఉండేటివి బలమైన నాయకత్వం కూడా కొన్ని కారణాల వల్ల ఇక్కడ బలహీనం కొన్ని ఇబ్బందులు వచ్చాయి ఏది ఏమైనా అధికారం లేకుంటే ముఖ్యం అవి కాకుండా ప్రజల మనోభావాల ప్రకారం తెలుగు జాతి కోసం పనిచేయాలని నా ఆలోచన దాని ప్రకారం పనిచేస్తాం పరిస్థితులు అట్లే ఏ ప్రకాష్ నుండి నుండు ఏదైతే ఇద్దరం కలిసి ఒక మంచి వాతావరణంలో సమస్యలు పరిష్కారం చేసుకోవాలని ఇది రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు ఇద్దరు రెండు పార్టీలు కాదు ఇద్దరు వ్యక్తులు కాదు అలాంటి సమయంలో ఇద్దరు మనోభావాలను గౌరవిస్తూ సమస్యల్ని పరిష్కారం చేసుకోవాలి దానికి నేను ఆ రోజు చాలా క్లియర్ గా చెప్పాం ఒక అఫీషియల్ కమిటీ ఒకటి వేసుకున్నాం కేబినెట్ సౌకమట్ ఉంటుంది అవసరమైతే ముఖ్యమంత్రులు కలుస్తాం ఇదే విధంగా ఇద్దరు ఇచ్చిపుచ్చుకునే పుచ్చుకునే యాక్ట్ లో ఏదైనా ట్రూ స్పిరిట్లు ఆలోచించి సమస్యల పరిష్కారం కోసం ముందుకు పోతాం ఏంటి అన్ని చెప్తాను మీకు ఎలక్షన్ కావాలి నాకు ప్రజల ముందు పోలు కావాలి డిఫరెన్స్ ప్రారంభిస్తాం తొందరలో ప్రారంభమవుతుంది ఏది తొందర అది కూడా ఆలోచిస్తున్నా వీళ్ళని తొందరలు ఏం చేయాలి ఎట్లా చేయాలని ఆలోచిస్తున్నా ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఇప్పుడు అదేమా ఇప్పుడు ఆలయాలపైన దాడులు లేవు ముందు ఆలయాల ఆలయాలపైన దాడులు తోడు యాక్షన్ తీసుకుంటాం వదిలిపెట్టే సమస్య ఉండదు ఓకే నేను పోతుంది తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం ఒకటేమో గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం పార్టీ తెలుగు వాళ్ళ పార్టీ తెలుగు జాతి కోసరం పెట్టిన పార్టీ తప్ప ఒక ప్రాంతం కోసరం ఒక ఊరి కోసరం ఒక కులం కోసరం ఒక మతం కోసరం పెట్టింది కాదు కోసం మాట్లాడితే ఎవరేం చేయలేరు కానీ ఈరోజు తెలంగాణకు కానీ ఆంధ్రాకు కానీ తెలుగు జాతికి ఏం చేశారు ప్రజలు అడిగి చెప్తారు మీరు కూడా నువ్వు ఎప్పుడూ ఉన్నావు నువ్వు అడిగేందుకు నువ్వు వాళ్ళని అడగాల రోజు నువ్వు ఇక్కడ కాదమ్మా ఎన్నో ఇన్నో ఆ రోజు నేనేసిన తోడుకుని నువ్వు తిరుగుతున్నావు నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావు అదే నేను ఎక్కడికి వెళ్ళదు ప్రజల మనసుల్లో ఉంటాయి మంచి ఎప్పుడూ మంచిగానే ఉంటుంది ఇక్కడేమో ఎవరికి స్వార్థం లేదు మళ్ళా తెలంగాణ బాగుపడాలి తెలంగాణలో ఉండే తెలుగు జాతి అగ్రస్థానానికి వెళ్ళాలి ఆ రోజు నేను వేసిన పునాది మీరు చూస్తే తెలంగాణ నెంబర్ వన్ ఇప్పుడు తలసరి ఆదాయంలో దేశంలో నెంబర్ వన్ వచ్చింది నేను నేను ఒక్కడనే చేశారని చెప్పలేదు నా తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు కూడా దాన్ని ముందుకు తీసుకెళ్లారు మనం వేసిన ఫౌండేషన్ వల్ల బెస్ట్ ఎకో సిస్టమ్ వల్ల తలసరి ఆదాయం గుజరాత్ కంటే మహారాష్ట్ర కంటే కర్ణాటక కంటే తెలంగాణ ఎక్కువండి దాన్ని నేను గర్వపడుతున్నా నేనే ఇది చేయడం లేదు నేను అక్కడ డెవలప్ చేయాలి నా చేతనే తరకు తెలంగాణలో ఉండే తెలుగు వారికి కూడా న్యాయం కలగాలి దానికి కూడా వర్క్ చేస్తాను ఇరవై నలభై ఏడు ఇప్పుడు నిర్ణయించాం టూ జీరో ఫోర్ సెవెన్ ప్రపంచంలోని తెలుగు జాతి నెంబర్ వన్ గా ఉండాలి అది తెలంగాణలో ఉండే తెలుగు వారా ఆంగ్లలో ఉండే తెలుగు వాళ్ళు కాదు తెలుగు జాతి నెంబర్ వన్ గా ఉండాలి దట్ ఈజ్ మై విజన్ ఆ విజన్ కోసం పనిచేస్తాం థ్యాంక్ యూ ఏమ్మా చాలా చా మీరు ఆలోచన విధానం మీకు చాలా ఫాస్ట్ గా ఉంది మీ అంత ఫాస్ట్ గా మీరు ఆలోచించడం లేదు అదే మా నీకు ఆలోచన విధానాలు చాలా ఫాస్ట్ గా ఉన్నాయన్న అవన్నీ కాదు మీరు గుర్తుపెట్టుకోవాలి నేను అక్కడ కానీ ఇక్కడ కానీ తెలుగు జాతి బాగుండాలని కోరుకుంటున్నా శ్రేయోభిలాషిగా చెప్తున్నా దాన్ని ఏ విధంగా తీసుకపోవాలని సహకరించుకుంటూ ముందుకు పోతాం ప్రజ మీరు ఒకటే గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను ఇరవై ఇరవై విజన్ ఉంటే నన్ను ఫోర్త్ ఉంటే అన్నారు అదే ఆ రోజు నేను సెల్ ఫోన్ గురించి మాట్లాడితే సెల్ ఫోన్ తిండి పెడుతున్నాయని మాట్లాడారు అవన్నీ మనం చూసాం కానీ ఈ రోజు చెప్తున్నాం భారతదేశం ప్రపంచంలోనే ఒక అగ్రస్థానంలో అగ్రభాగాన్ని ఉండబోతున్నాం నాలెడ్జ్ ఎకానమీలో నెంబర్ వన్ గా ఉండబోతున్నాం దాని ఫలితాలు ఈ రోజు మీకు హైదరాబాద్ లో ఏంటి నాలెడ్జ్ ఎకానమీని ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు ఇరవై ఐదేళ్లకు ముఖ్య ఐటెక్ సిటీతో ప్రారంభించాం ఫార్మాకు ప్రాధాన్యత ఇచ్చాం ప్రాధాన్యత ఇచ్చాం బయోటెక్నాలజీ ప్రాధాన్యత ఇచ్చాం నెంబర్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజీలు నెంబర్ ఆఫ్ మెడికల్ కాలేజీలు పెట్టి ఏదైతే హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ పోయాం ఒక ఐఎస్బి ఒక త్రిబుల్ ఐటీ అవన్నీ నల్సార్ అన్నీ అప్పుడు వచ్చినట్టువే ఒక ఉర్దూ యూనివర్సిటీ అన్నీ వచ్చాయి కాబట్టి నేనేమంటున్నానంటే అన్నింటికంటే ముఖ్యంగా నాకు ఒక ఆలోచన ఉంది ఆ ఆలోచన భారతదేశం అగ్రస్థానంలో ప్రపంచంలో ఉండాలి దాన్ని లీడ్ చేసేది తెలుగు జాతి ఉండాలి అది తెలంగాణనా ఆంధ్రానా నల్గొండ నెల్లూరు అనేది కాదు తెలుగు వాళ్ళు ముందుండవన్న ఆలోచన దీని కూడా కొంతమంది ఉంటారు మూవీ చెప్పడానికని చెప్పే నాకుంది చేసే బాధ్యత కూడా నాకుంది థ్యాంక్ యూ